అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అరాచకాలకు అడ్డాగా నిలిచిపోయింది. ఎందుకంటే దారుణాలు కానీ, అఘాయిత్యాలు కానీ, అమానుషాలు కానీ పెరిగిపోయినాయి. కూటమి నేతల దగ్గరుండి దాడులు చేయిస్తూ ఉన్నారు, గొడవలు చేయిస్తూ ఉన్నారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగానికి పోలీసు వ్యవస్థ సలాం చేస్తూ ఉంది. అధికార పార్టీ నాయకులు ఏది చెబితే అది. బాధితులు ఎవరన్నా పోలీస్ స్టేషన్కి వెళితే తిరిగి వాళ్ళ మీద కేసులు పెట్టించే సంస్కృతిని ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం తీసుకొచ్చిందని చెప్పడానికి సిగ్గుపడతా ఉన్నాం. కూటమి ఎమ్మెల్యేలు వీధి రౌడీల్లాగా ఒక ప్రక్క ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు, దాడులు చేస్తున్నారు, అఘాయిత్యాలు చేస్తున్నారు, మీడియా ప్రతినిధుల ఇళ్లకెళ్ళి భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు. చివరికి అధికారుల చొక్కాలు కూడా పట్టుకొని భయపెట్టే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో దాపురించిందంటే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వ పనితీరు ఎలా ఉందో అర్థమవుతా ఉంది. ఎందుకంటే వీటన్నిటికీ కారణం చంద్రబాబు నాయుడు గారి వైఖరి. ప్రతిదాన్ని రాజకీయ కోణంలో చూస్తాం. న్యాయం ధర్మం అనేది మరచి రాజకీయ కోణాన్నే ఎంచుకున్న రాజకీయ నాయకుడుగా చంద్రబాబు ఉండటం వల్లనే ఈ దారుణాలు జరుగుతూ ఉన్నాయని చెప్పడానికి బాధపడతా ఉన్నా. నిజంగా అధికార పార్టీలు ఇన్ని దాడులు అఘాయిత్యాలు చేస్తుంటే ఒక్క స్టేట్మెంట్ అయినా ఇచ్చి తప్పు, ప్రజాస్వామ్యబద్ధంగా అందరినీ సరిగా చూసుకుని పరిపాలన చేయండి, పరిపాలనలో భాగస్వాములు అవుదామని చెప్పి ఎందుకు చెప్పలేకపోయాడో చంద్రబాబు నాయుడు చెప్పాల్సిన పరిస్థితి ఉందని కూడా తెలియపరుస్తూ ఉన్నా. మేము అధికారంలో ఉన్నాం ఐదు సంవత్సరాలు. మా నాయకుడు ఏ రోజు ప్రజలందరినీ సమానంగా చూడమని చెప్పాడు. సంక్షేమ పథకాలు రాజ్యాంగబద్ధంగా అందాలని చెప్పాడు. చివరికి మా ఎమ్మెల్యేలు ఎక్కడైనా తప్పు జరిగితే చర్యలు తీసుకోమని చెప్పాడు. స్వయాన బంధువుల బంధువుల మీద కేసులు కూడా పెట్టించినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఉంటే, మీరేమో మీ రాజ్యాంగం రెడ్ బుక్ రాజ్యాంగం, మీ ఆలోచన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్త మెదిలితే కేసు, కదిలితే కేసు, అవతల వాడు ఎవరైనా సరే అడ్డంగా భయపెట్టి కేసుల్లో ఇరికించే ధోరణి ఈ రాష్ట్రంలో నడుస్తూ ఉంది అని చెప్పడానికి సిగ్గుపడతా ఉన్నాం. ఇకపోతే పరిస్థితి ఇలా ఉంటే చంద్రబాబు నాయుడు గారు డైలాగుల పరంపర కొనసాగుతూనే ఉంది. నిన్న విజయవాడలో మొన్న డైరెక్ట్గా మక్కిలెరగొడతానంటున్నాడు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, సుదీర్ఘ రాజకీయం ఉందని చెప్పుకునే ముఖ్యమంత్రి మక్కిలెరగొడతాడా అంటే మ్యాటర్ తక్కువైనప్పుడల్లా ఇలాంటి డైలాగులు వస్తాయి చంద్రబాబు నాయుడు గారికి. చూస్తా ఉన్నాం ఆయన్ని, ఎప్పుడు తప్పుటడుగేస్తే తప్పించుకోటాకు, ఎప్పుడు ప్రజల్లో వెనుకబడిపోతూ ఉంటే ఏదో ఒక కేసు, లేకపోతే ఏదో ఒక అంశాన్ని తీసుకురావటము, ఏదో ఒక రకంగా మసిపూడి మా మారేడుగా చేయటమే. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎంత దారుణం లేని దాన్ని తీసుకొని వచ్చి తనకు తానే సృష్టించి వాళ్ళ రాష్ట్రాన్ని, దేశాన్ని, హిందూ సమాజాన్ని కూడా అతలాకుతలం చేసే విధంగా నీ మాట్లాడినటువంటి తీరు నీకు అలవాటైపోయింది. ఇంత ఈ రాష్ట్రంలో మూడు నెలల్లోనే ఇంత అలజడి, అశాంతి, అకృత్యాలు, అమానుషాలు, దాడులు స్వయాన మీ ఎమ్మెల్యేలు, మీ నాయకులు చేస్తూ ఉంటే, కళ్ళు లేని కబోజీలాగా ప్రభుత్వాన్ని నడిపే పరిస్థితి వస్తూ ఉంటే బాధ్యులు ఎవరని అడుగుతూ ఉన్నాం. ఈరోజు ఎమ్మెల్యేలు కానీ, తన మనుషులు కానీ, తన పార్టీ కార్యకర్తలు కానీ పూర్తిగా లైసెన్స్ ఇచ్చేసావు.